సునీల్, నువ్వు ముందుకు రా.
అదే.
Wish you all the best. Mahaan Realty వాళ్ళు ప్రొద్దుటూరు యువకులు ప్రదీప్ రెడ్డి అందులో బహుమరిది బెంగళూరులో Mahaan Realty పేరుతో హైరైజ్ అపార్ట్మెంట్స్ కడతా ఉన్నారు. వీళ్ళ బ్రాంచ్ ఆఫీస్ను ప్రొద్దుటూరులో కూడా, ప్రొద్దుటూరు నివాసులు కూడా బెంగళూరులో ఇక్కడ వీళ్ళకు ఉండే పరిచయస్తులు, ఇన్వెస్టర్సు వీళ్ళ అపార్ట్మెంట్స్ కొనుగోలు చేయాలని ఆశతో ఇక్కడ బ్రాంచ్ ఆఫీస్ ఓపెన్ చేసినారు. వీళ్ళ రియాలిటీ సంస్థ Mahaan Realty అనే పేరే, దాంట్లో మహాన్ అనేది ఉంది కాబట్టి మహావృక్షంలా విస్తరించాలని, దినదినాభివృద్ధి చెందాలని కోరుకుంటూ వీళ్ళకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. Thank you.
Thank you.
Thank you. Thank you.
Hi అండి, నమస్తే. నా పేరు అనుదీప్ రెడ్డి. మేము మహాన్ గ్రూప్ డైరెక్టర్లము. మా పార్ట్నర్ సునీల్ రెడ్డి అండ్ మా పార్ట్నర్ వాసు రెడ్డి. మేము బెంగళూరులో 5 ప్రాజెక్టులు కంప్లీట్ చేసాం. బెంగళూరు ఈస్ట్, ముఖ్యంగా వైట్ ఫీల్డ్ ఏరియాలో మా ప్రాజెక్ట్స్ ఉంటాయి. ఇప్పుడు మేము ఆరో ప్రాజెక్ట్ లాంచ్ చేస్తున్నాము, which is Mahaan అల్టీజియం. ఇది ఒక అపార్ట్మెంట్, హై రైజ్ అపార్ట్మెంట్. 5 టవర్లు ఉంటాయి. మొత్తం 350 యూనిట్లతో లాంచ్ చేస్తూ ఉన్నాము. అట్ the same time మేము నవంబర్ 17th మేము ఒక ప్రోగ్రామ్ చేసాం ప్రొద్దుటూరులో. That is our like pre launch లాగా చేయడం జరిగింది. ఆ ప్రోగ్రాంలో మేము ఏమని చెప్పామంటే, లైక్ ప్రొద్దుటూరులో మేము మా ప్రజెన్స్ ఉంటుంది, మా బ్రాంచ్ ఆఫీస్ ఉంటుందని మేము చెప్పడం జరిగింది. అండ్ డెఫినెట్లీ దానిది ఈరోజు మా బ్రాంచ్ ఆఫీస్ ఓపెనింగ్ ఈరోజు మా ప్రొద్దుటూరుది. అండ్ ఈ ప్రాజెక్ట్ వచ్చేసి బెంగళూరులో వైట్ ఫీల్డ్ ఏరియాలో నడుస్తూ ఉంది. అండ్ దీని launch based on branch office ఇక్కడ మేము ఓపెన్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి మీకు ఏం డీటెయిల్స్ కావాలన్నా కూడా మీరు ఆఫీస్కి వచ్చి సంప్రదించ, I mean ఆఫీస్కి వచ్చి మీరు తెలుసుకోవచ్చు.
Mahaan Realty company Proddatur branch office open చేశాము ఈరోజు. అడ్రస్ వచ్చేసి Nandini wholesale cloth market, shop number F4, Shivalayam street, opposite to Juturu electronics. So మేము స్టార్ట్ చేసిన ఉద్దేశం ఏంటంటే, గత సంవత్సరం నవంబర్ 17న ఒక గ్రాండ్ ఈవెంట్ చేశాము ఎస్కే గ్రాండ్లో. పెద్ద ఆయన వరదరాజులరెడ్డి ఎమ్మెల్యే గారు కూడా ఈవెంట్కి వచ్చారు. మోస్ట్ ఆఫ్ the me media వాళ్ళు కూడా దాని కవరేజ్కి వచ్చారనుకుంటా, మోస్ట్లీ మీరు మనోజ్ అన్న, ఓకేనా? సో మేము ఆ రోజు ఒకటి డిక్లేర్ చేసాము ఆ ఈవెంట్లో, మేము ఒక బ్రాంచ్ ఆఫీస్ ఓపెన్ చేస్తున్నాము ప్రొద్దుటూరు ప్రజలకు సంబంధించి. మీకు మంచి ఆఫర్తో మేము ఒక ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తున్నాము, మీకు ఒక మంచి ప్రైస్తో ప్రాజెక్ట్లోని ఫ్లాట్లు బుక్ చేసుకోవచ్చు అనే విషయం చేశాము. ఏదైతే బ్రాంచ్ ఆఫీస్ మేము చెప్పామో ఆ బ్రాంచ్ ఆఫీస్ ఈరోజు ఓపెన్ చేశాము. ప్రొద్దుటూరు ప్రజలకు మేము ఒక మంచి ఆఫర్ ఇచ్చాము. మీరు చూడొచ్చు ఇక్కడ మేము ప్రొద్దుటూరులో లాంచ్ చేసే ఆఫర్ వచ్చేసి 5,999 పర్ స్క్వేర్ ఫీట్. 5,999 per square feet. Car parking కానీ, సీవేజ్ ఛార్జెస్ కానీ, లేదంటే లీగల్ ఛార్జెస్ కానీ ఏమీ ఉండవు. కంప్లీట్లీ 6,000 రూపాయలకు పర్ స్క్వేర్ ఫీట్ ప్రొద్దుటూరు ప్రజలకు మేము ఆఫర్ ఈ రోజు నుంచి ఓపెన్ చేస్తున్నాము. ఈ ఆఫర్ will be valid, లేదంటే ఇది మార్చ్ వరకే వ్యాలిడ్ ఉంటుంది. మార్చ్ తర్వాత ప్రైజెస్ చాలా హైక్ అవబోతున్నాయి. ఆ ప్రైజెస్ హైక్ అయ్యేట్టు కూడా మేము చూపిస్తాం. ఏమీ లేదు, బెంగళూరులో మేము ఈరోజు సేల్ చేసే ప్రైస్ ఇది, మీరు చూడొచ్చు ఇక్కడ 6,499 ప్లస్ ఛార్జెస్. మీరు ఈరోజు ఒక యూనిట్కి ఒక 2 BHK unit 1187 square feet unit తీసుకుంటే బెంగళూరులో కస్టమర్ కొనాలంటే 82 లక్షలు అవుతుంది. ఈరోజు మేము ప్రొద్దుటూరు వాళ్ళకి ఇచ్చే ఆఫరు 71 లక్ష. అంటే ఒక 2 BHK least square feet unit 1187 square ఫీట్కు 11 lakhs తేడా ఉంది. ఈ ఆఫర్ ఇంకా 2 నెలలు మాత్రమే. సో ఎవరైనా కొనాలనుకుంటే లేదంటే సంప్రదించండి. Mahaan Realty Proddatur branch office, Nandini cloth మార్కెట్లో. ఇక్కడ వచ్చేసి మా మేనమామ ఇరగంరెడ్డి శ్రీనివాస్ రెడ్డి ఆధ్వర్యంలో బ్రాంచ్ ఆఫీస్ ఓపెన్ చేశాము. మా మామతో పాటు రామచంద్రారెడ్డి, జయరామ్ రెడ్డి, అట్లా మా నాన్న ఎల్సిబి కొండారెడ్డి కూడా ఇక్కడ ఉంటారు. సో మీరు ఎనీ టైం ఇక్కడికి వచ్చి మీ డౌట్స్ ఏమన్నా ఉంటే అన్నీ రిజాల్వ్ చేసుకోవచ్చు. ఇంకొకటి కూడా చెప్తున్నాము, మీకు ఒకవేళ సైట్ లొకేషన్ చూడాలనుకుంటే ఇక్కడికి వచ్చి ఎన్రోల్ చేసుకోండి. Free site visit. ఇక్కడ మేము వెహికల్ ప్రొవైడ్ చేస్తాము. డిపెండింగ్ ఆన్ ఒక స్ట్రెంత్, ఒక 15 మంది 20 మందికి ఒక టెంపో ట్రావెలర్ సైట్కు డైరెక్ట్గా రావచ్చు. భోజనాలు ఏర్పాటు చేస్తాం. మళ్ళీ సైట్ చూపించుకున్న తర్వాత మళ్ళీ బ్యాక్ ప్రొద్దుటూరులో ఇది చేస్తాం. సో మీకు డౌట్స్ అన్నీ క్లారిఫై చేసుకున్న తర్వాత మీ బుకింగ్ ఇక్కడ చేసుకోవచ్చు.
Site area?
New white field. మా మొత్తం 5 టవర్లు అండి, 350 యూనిట్లు వస్తాయి రుమారుమి. 2 BHK కాడ నుంచి 3 BHK compact, 3 BHK luxury, sky villas కూడా ఉన్నాయి. సో మీకు ఇంకా ఏ స్క్వేర్ ఫీటు ఎట్లున్నాయి ప్లాన్లు అంటే మీరు వచ్చేసి ఆఫీస్లో సంప్రదించవచ్చు. మీకు ఇంకా డౌట్స్ ఉన్నాయనుకోండి, ఇక్కడ నుంచి మేము వెహికల్స్ పెడతాం, ఇక్కడ నుంచి సైట్ లొకేషన్కి రావచ్చు. అక్కడ మేము ఉంటాం బెంగళూరులో. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కనుక రేరా గురించి కానీ, పర్మిషన్ అప్రూవల్స్ గురించి కానీ, ఏరియా వైజ్ ఏరియా ఎట్లుంటుంది గ్రోత్, ఎంత ప్రైస్ పోతుందని వెరిఫై చేసుకొని మీరు ఓకే అనుకుంటే ఇక్కడ వచ్చి బుక్ చేసుకోవచ్చు. బట్ ఆఫర్ మిస్ చేసుకోవద్దని నా ఇది.
కస్టమర్లకు ఏమేమి ప్రొవైడ్ చేస్తారు?
కస్టమర్కు ఇంకా అమ్యూనిటీస్ అన్నీ ఫ్రీ, మీరు పే చేయాల్సిన పని లేదు. అంటే జనరల్గా మీరు అమ్యూనిటీ ఛార్జెస్ చాలా ఉంటాయి. మీరు గమనిస్తే పర్ స్క్వేర్ ఫీట్ ఛార్జ్ తర్వాత మీకు ఒక BWSSB అంటే ఏంది, సీవేజ్ ఇది ఉంటుంది కదా, దానికి ఒక 1.5 ల్యాక్ ఉంటుంది ఎక్స్ట్రా. కరెంటు అంటే అక్కడ కర్ణాటక ఎలక్ట్రిసిటీ బోర్డ్, బెస్కామ్ అంటారు దాన్ని, దాని ఛార్జెస్ ఒక 1.5 లక్ష ఉంటుంది.
పార్కింగ్ ఛార్జెస్ ఒక 1.5 లక్ష ఉంటుంది. తర్వాత లీగల్ ఛార్జెస్ ఒక 50,000 ఉంటుంది. లేబర్ సెస్ 0.7% ఉంటుంది. ఇట్లా వేసుకుంటూ పోతే ఒక 7.5 లక్ష అదనం ఉంటుంది. ఆ అదనం ఏవైతే ఉన్నాయో అవి తీసేసి ప్లస్ 6,000 రూపాయల స్క్వేర్ ఫీట్కే ప్రొద్దుటూరు ప్రజలకి అందిస్తున్నాం.
ఆంధ్రాలో ఏమన్నా ఉన్నాయా?
ఆంధ్రలో మేము ఎక్కడ ప్రాజెక్టులు చేయలేదన్నా. మా ప్లాన్ ఏంటంటే నెక్స్ట్ ప్రొద్దుటూరులో స్టార్ట్ చేస్తాం. మార్కెట్ అటు ఇటు ఉంది కాబట్టి చూసుకొని మా ఓన్ ల్యాండ్స్ ఉన్నాయి ఇక్కడ స్టార్ట్ చేస్తాం. ప్రస్తుతానికి మా wide operations only till Bengaluru. Contact number వచ్చేసి లేదంటే సంప్రదించవలసిన నెంబర్ వచ్చేసి మా మేనమామ ఇరగంరెడ్డి శ్రీనివాసులు రెడ్డిని సంప్రదించవచ్చు. అతని మొబైల్ నెంబర్ 8333082809, 8333082809.